హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజైతే ఫైనల్ ఒక వీడియో అయితే తీసుకొచ్చాను. దుర్గమ్మ నిమజ్జనం అండి. అసలు ఫస్ట్ టైం నేను దుర్గమ్మ నిమజ్జనం అయితే చూడ్డాము. అట్లా క్రేన్ సహాయంతో దుర్గమ్మని చక్కగా ఇట్లా తీసుకొని ఆ వాటర్ను అట్లా నిమజ్జనం చేస్తుంటే అలా చూస్తూనే ఉండిపోవాలనిపించిందండి. అసలు ఇంత దగ్గర నుంచి అసలు నిమజ్జనం చూడడము నేను ఫస్ట్ టైము. బట్ ఎక్కడైనా నేను నిమజ్జనాలు టీవీలో ఫోన్లలో చూడడమే. అదైతే పైన పెట్టేసి ఇలా నెట్టే నెట్టేయడం అలా చూశాను. ఇదైతే చాలా బాగుందండి నిమజ్జనం. అసలు చక్కగా ఇట్లా మెల్లగా ఆ దేవుణ్ణి దుర్గమ్మని ఇట్లా గంగమ్మ ఒడికైతే చేరుస్తున్నారు. ఎంత చూడ చక్కని దృశ్యం కదండి. చిన్న పెద్ద తేడా లేకుండా అయితే ఎంతమంది వచ్చి ఈ నిమజ్జనాన్ని ఆస్వాదిస్తున్నారు. ఎంత ప్రశాంతంగా నిమజ్జనం అయితే ఇలా ఒక వేడుకలాగా చూస్తున్నారు. బట్ నిమజ్జనము చేయడం బాధాకరమైన, నైన్ డేస్ తర్వాతనే దుర్గమ్మ నిమజ్జనం చేయడం బాధాకరమైన విషయం. బట్ అది ఆచారం కదా, కంపల్సరీ చేయాల్సిందే కాబట్టి అది తప్పదండి. చక్కగా చూడండి ఎంత ఇలా గాల్లో గాల్లో తేలుతుంది దుర్గమ్మ అయితే. తర్వాత అయితే ఇలా మెల్లగా వాటర్లో అయితే వేసేస్తున్నారండి. దుర్గ ఇట్లా విగ్రహానికి ఏమీ డ్యామేజ్ కాకుండా అయితే ఇలా వేయడం అయితే నాకు చాలా నచ్చిందండి. ఓకే అండి, మీ ఊర్లో నిమజ్జనం ఎలా చేస్తున్నారు? ఇలానే చేస్తున్నారా, డిఫరెంట్గా ఇట్లా నెట్టేయడం అని చేస్తున్నారా? అందరికీ హ్యాపీ దసరా.